ఏరా రాము, ఉదయం నుంచి కనపడటం లేదు, ఎక్కడికి వెళ్ళావు? పైగా నీకు ఉద్యోగం కూడా లేదు, సంపాదన లేదు అని అడిగాడు అప్పారావు. ఒరే అప్పిగా, నాకు ఉద్యోగం లేదు కరెక్టే, కానీ నేను సంపాదిస్తున్నా. ఎలాగో తెలుసా? 4 ఏళ్ళు కష్టపడి సంపాదించిన డిగ్రీ ఉంది కదా, ఆ డిగ్రీ మీద మన ప్రభుత్వం వాళ్ళు డబ్బులు ఇస్తారంట. అది ప్రతి నెల 1000 రూపాయలు. అది కాకుండా కిలో బియ్యం ఎంత? రూపాయే కదా. మా కుటుంబానికి మొత్తం ఒక 20 కిలోల వరకు వస్తాయి. ఈ రెండు కాకుండా అమ్మకేమో వృద్ధాప్య పెన్షన్ వస్తుంది, తమ్ముడికేమో వికలాంగుల పెన్షన్ వస్తుంది. నెలకు ముగ్గురికి కలిపి 6,000 రూపాయల వరకు వస్తాయి. అలాగే మధ్యాహ్నం భోజనం చేయటానికి 5 రూపాయల క్యాంటీన్ ఉంది. ఇక బ్యాంకులో పొలం అప్పు అంటావా, మళ్ళీ ఎలక్షన్ వస్తే టైం బాగుంటే రుణమాఫీ చేస్తారు. ఇంకెందుకురా ఉద్యోగం చేయటం అని సమాధానం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రాముగారు చెప్పిన సమాధానానికి అప్పారావు కంగుతిని, నీ సంపాదన ముందు అనిల్ అంబానీ కూడా దిగదుడిపే అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు రాము అప్పారావు కలిసి సిటీకి వెళ్ళారు. ఈడు అసలే చాలా పిసినారితనంగా ఉంటాడు, ఇంత ఖర్చు పెట్టి ఎందుకు తీసుకొచ్చాడబ్బా అని ఆలోచిస్తూ ఉంటాడు అప్పారావు. ఇద్దరూ కలిసి ఒక ఫోటో స్టూడియోకి వెళ్ళి రాము ఒక 3 ఫోటోలు తీయించుకుంటాడు. ఒరే రాము, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఇప్పుడు ఫోటోలు ఎందుకు తీయించుకుంటున్నావురా అని అడిగాడు. అప్పుడు రాము, నేను పెళ్లి చేసుకుంటున్నాను రా, అందుకని ఈ ఫోటోలు అన్నాడు. అప్పుడు అప్పారావు ఎటకారంగా, నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు అప్పారావు. పెళ్ళి కూడా ఒక రకంగా డబ్బుకి స్పాన్సర్ రా, అందుకే పెళ్లి చేసుకుంటున్నాను, అర్థం కాలేదా, చెప్తాను విను అంటూ రాము పెళ్లి గురించి చెప్పడం మొదలుపెట్టాడు. నేను పెళ్ళి రిజిస్టర్ ఆఫీసులో చేసుకుంటాను, అలాగే ఒక కూతురు ఉన్న సంబంధం మాత్రమే చూడమని వాళ్ళకి చెప్పాను. పెళ్ళైన తర్వాత ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు మాత్రమే ఫంక్షన్ ఏర్పాటు చేస్తారు. ఓన్లీ ఫంక్షన్లో టిఫిన్ మాత్రమే ఉంటాయి, భోజనాలు ఉండవు. పెళ్ళికొచ్చిన వారందరూ చదివింపులు చదివిస్తారు. అదీ కాకుండా వస్తూ వస్తూ నా భార్య కట్నం తీసుకొస్తుంది. ఎలాగో ఒకటే కూతురు కాబట్టి వాళ్ళ అమ్మా నాన్న చనిపోయిన తర్వాత ఆస్తి మొత్తం నాకే వస్తుంది. ఇంకా టిఫిన్ ఖర్చు అంటావా?
నాకు ఒక మూలకరావు. పెళ్ళికొచ్చిన వాళ్ళు చదివింపులతో పాటు మిక్సీలు, గ్రైండర్లు, ఉంగరాలు ఇలా ఏవో బహుమతులు ఇస్తూ ఉంటారు. ఎటు చూసుకున్నా నా లెక్క పక్కగా ఉంటుంది. అందుకనే త్వరగా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. నువ్వేమంటావని అడిగాడు రాము. ఈసారి రాము సమాధానం వల్ల అప్పారావు కొంచెం మతి భ్రమించింది. ఆ షాక్ నుండి తేరుకోవటానికి అప్పారావు దగ్గరలో ఉన్న ఒక కూల్ డ్రింక్ షాపుకు వెళ్ళి సోడా తాగాడు. అప్పారావు మెదడు కొంచెం కుదుటపడ్డాక బయలుదేరారు. రాము చెప్పిన ప్రకారం ఒక సంబంధం కుదిరింది. తాను అనుకున్న విధంగానే అన్నీ జరిగాయి. ఇదంతా చూస్తున్న అప్పారావు నవ్వాలో ఏడవాలో అర్థం కాక వచ్చిన అందరూ అతిథులతో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. దైవం కూడా రాముకి అనుకూలంగా ఉన్నట్లు తన అత్తమామలు చనిపోయారు. ఆస్తిపాస్తులు కూడా రాము చూసుకుంటున్నాడు. ఇప్పుడు రాము సంపాదన నెలకు దాదాపు 20,000 దాకా పెరిగింది. కానీ అప్పారావు ఇంకా 8,000 జీతానికి ఎంఆర్ఓ ఆఫీసులో క్లర్కుగా పనిచేస్తున్నాడు. అదే ఎంఆర్ఓ ఆఫీస్కి రాము తన మామగారి పేరు మీద ఉన్న ఆస్తిపాస్తులన్నీ తనకు పుట్టబోయే బిడ్డకు చెందే విధంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి వచ్చాడు. అది చూస్తున్న అప్పారావు తెగులు తెగిన కోడిలాగా కొట్టుకుంటున్నాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళమ్మ చనిపోయింది. దహన సంస్కారాలు చేస్తే డబ్బు ఖర్చు అవుతుందని రాము ఆ ఊరి ప్రెసిడెంట్ సహాయంతో వాళ్ళమ్మ శవాన్ని దగ్గరలో ఉన్న ఒక ప్రభుత్వ ఆసుపత్రికి దానం చేశాడు. ఇలా సొంత అమ్మ శవాన్ని దానం చేయటం వల్ల తనకు సొసైటీలో మంచి పేరు వచ్చింది. అతను చాలా గొప్ప వ్యక్తి అని, ఒక సంఘ సంస్కర్త అని ఎవరికి వారే ఫేస్బుక్లో, వాట్సాప్లో ప్రసారం చేశారు. ఇతని మంచితనాన్ని చూసిన ఆ ఊరి ప్రెసిడెంటు, ఎమ్మెల్యే ఇతనికి సన్మానం కూడా చేశారు. ఆ సన్మానంలో రాము ఒక సెలబ్రిటీగా మారిపోయాడు. ఆ ఊరి గ్రామంలో పంచాయతీ ఎలక్షన్లు వచ్చాయి. ఊరిలో రాము చెందిన కులానికి టికెట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. అందువల్ల రామును ఎలక్షన్లో నిలబడమని కోరారు. ప్రజలందరికీ రాము తెలివితేటలు బాగా తెలుసు. ఇతను సర్పంచ్గా చేస్తే పైసా ఖర్చు లేకుండా బాగా అభివృద్ధి చేస్తాడని నమ్మి అతని ఊరి ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు.
గెలిచిన 2 రోజుల తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కి పని మీద వెళ్తే అక్కడ అప్పారావు రామును చూసి అతను సర్పంచ్ అని తెలుసుకొని మతిభ్రమించి పిచ్చివాడిగా మారిపోయాడు. మతిభ్రమించిన అప్పారావు ఎర్రికేకలు వేస్తూ పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న జనం అందరూ కూడా అప్పారావు వంక జాలిగా చూడసాగారు. ఎవరో మహానుభావుడు పిచ్చాసుపత్రికి సమాచారం ఇవ్వగా వాళ్ళు వచ్చి అప్పారావుని తీసుకొని వెళ్ళిపోయారు. అప్పుడు రాము అప్పారావు కుటుంబాన్ని తను పోషిస్తానని, అన్ని విధాలా ఆదుకుంటానని జనం ముందు మాటిచ్చాడు. అందరూ అప్పారావుని మర్చిపోయి రాము చెప్పిన మాటలు విని చప్పట్లతో రాముని గౌరవించారు. ఇలా ఎన్నో అనుకోకుండా కలుపుతున్న సందర్భాలు రాముని సమాజంలో గొప్ప గుర్తింపు ఉన్న మనిషిగా చేశాయి.